Like a Hellcat.
Hi friends, welcome to S M C maths tutorial channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్న టాపిక్ సెవెంత్ క్లాస్లోని ఫస్ట్ చాప్టర్ పూర్ణ సంఖ్యల్లో ఎక్సర్సైజ్ టూ గురించి డిస్కస్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఆంధ్రప్రదేశ్ అకాడమీ మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ని యూస్ చేస్తూ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు టోటల్ కంటెంట్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయబడతాయి. మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే పక్కనే కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోలో మనం పూర్ణ సంఖ్యలు ఇంటీజర్స్ అంటే ఏమిటి అని నేర్చుకున్నాం. ఈ వీడియోలో మనము పూర్ణ సంఖ్యల సంకలనం అడిషన్ ఆఫ్ ఇంటీజర్స్ ఎలా చేయాలి ఆ ప్రాబ్లమ్ చూద్దాం. ఒక సంఖ్యకు ధనపూర్ణ సంఖ్యను కలిపినప్పుడు సంఖ్యారేఖపై కుడివైపునకు, రుణపూర్ణ సంఖ్యను కలిపినప్పుడు సంఖ్యారేఖపై ఎడమ వైపుకు జరుగుతాము. If we add a positive integer to a number then we have to move right, and if we add a negative integer to a number we have to move left on the number line. ఏదైనా మనము నెంబర్ తీసుకున్నప్పుడు ఎగ్జాంపుల్ చేద్దాం. ఇప్పుడు నేను ఫస్ట్ వన్ తీసుకున్నా, ఇది ఫోర్ ప్లస్ త్రీ. ఫోర్ అనేది మనకు ధనపూర్ణ సంఖ్య అంటే పాజిటివ్ నెంబర్. సో పాజిటివ్ నెంబర్కు మనము పాజిటివ్ నెంబర్నే యాడ్ చేస్తున్నాం, త్రీ యాడ్ చేస్తున్నాం ఇక్కడ. సో ఫోర్ ప్లస్ త్రీ మనకు జనరల్గా చేస్తే సెవెన్ వస్తుంది. దీన్ని మనము నెంబర్ లైన్ నుంచి చెక్ చేద్దాం. ఫోర్ అనే నెంబర్ ఇక్కడ ఉంది మనకు. ఇప్పుడు దీనికి త్రీ యాడ్ చేస్తున్నాం, అంటే వన్ టూ త్రీ. సో ఇక్కడ నుంచి మనకు రైట్ సైడ్కి మూవ్ అయింది. అంటే ఒక నెంబర్కు మనం పాజిటివ్ నెంబర్ని యాడ్ చేసేటప్పుడు సంఖ్యారేఖపై కుడివైపు మూవ్ అవుతుంది. ఆన్ the నెంబర్లో మేము రైట్ సైడ్. అదేవిధంగా మనము ఫోర్కి నెగిటివ్ నెంబర్ని యాడ్ చేద్దాం. నెగిటివ్ నెంబర్ని యాడ్ చేసేటప్పుడు ఫోర్ ప్లస్ వన్ ఇంటూ మనం ప్రీవియస్ వీడియోలో నేర్చుకున్నాం. Bracket indicates into, plus into minus minus. So ఫోర్లో నుంచి వన్ సబ్స్ట్రాక్షన్ చేస్తే మనకు త్రీ వస్తుంది ఆన్సర్. అంటే మనం ఫోర్ ఇక్కడ ఉంది. ఇప్పుడు దీనికి ఏం యాడ్ చేస్తుంది, మైనస్ వన్ అనేది నెగిటివ్ నెంబర్ యాడ్ చేస్తున్నాం కాబట్టి లెఫ్ట్ సైడ్ మూవ్ అవ్వాలి. వన్ యాడ్ చేస్తున్నాం కాబట్టి one step just move. So the result is three. So ఇక్కడ కూడా మనకు త్రీ వచ్చింది. సో ఈ విధంగా అనమాట. ఇప్పుడు మనం ఎక్సర్సైజ్లోని ప్రాబ్లమ్స్ వస్తే ఫస్ట్ ప్రాబ్లం, కింది సంఖ్యలను సంఖ్యారేఖపై సూచించండి. Represent the following additions on a number line. First one five plus seven. So five అనేది కూడా మనకు పాజిటివ్ నెంబరే, సెవెన్ అనేది కూడా పాజిటివ్ నెంబరే. సో ఫైవ్ ప్లస్ సెవెన్ మనం జనరల్గా చేస్తే ట్వెల్వ్ వస్తుంది. దాన్ని నెంబర్ లైన్ చేద్దాం మనం. ఫైవ్ అనేది ఇక్కడ ఉంది. నెక్స్ట్ దీనికి మనము సెవెన్ యాడ్ చేస్తున్నాం. సో సెవెన్ అనేది మనకు పాజిటివ్ నెంబర్ కాబట్టి రైట్ సైడ్ మూవ్ అవ్వాలి. One two three four five six seven అంటే మనకు ఫైవ్ ప్లస్ సెవెన్ చేస్తే రిజల్ట్ ట్వెల్వ్ దగ్గర ఉంది చూడండి. సో ఈ విధంగా అనమాట. And next one five plus two. So ఇక్కడ ఫైవ్ పాజిటివ్ నెంబర్ ఇక్కడ ఉంది. అండ్ నెక్స్ట్ దీనికి మనం టూ యాడ్ చేస్తున్నాం కాబట్టి two steps right side forward అవుతాం. So the result is seven. And next one five plus minus two. ఇక్కడ ఫైవ్ అనేది పాజిటివ్ నెంబర్, మైనస్ టూ అనేది నెగిటివ్ నెంబర్. సో ఒక పాజిటివ్ నెంబర్కి నెగిటివ్ నెంబర్ని యాడ్ చేసేటప్పుడు మనం లెఫ్ట్ సైడ్ మూవ్ అవ్వాలి కాబట్టి ముందుగా మనం ఫైవ్ అనేది ఇక్కడ ఉంది, మైనస్ రుణ సంఖ్యను యాడ్ చేస్తున్నాం కాబట్టి లెఫ్ట్ సైడ్ మూవ్ అవ్వాలి. టూ యాడ్ చేస్తున్నాం కాబట్టి టూ స్టెప్స్ లెఫ్ట్ సైడ్ మూవ్ అవ్వాలి. One sorry one two. So the result is three. And next one five plus minus seven. So ముందుగా మనం ఫైవ్ అనేది ఇక్కడ ఉంది మనకు, దీనికి మనము negative number minus seven add చేస్తున్నాం కాబట్టి లెఫ్ట్ సైడ్ మూవ్ అవ్వాలి. One two three four five six seven. So the result is minus two. ఈ విధంగా అనమాట మనం నెంబర్ లైన్ యూస్ చేసి అడిషన్ చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాణిని గణించండి. Compute the following. First one చూస్తే మనము సెవెన్ ప్లస్ ఫోర్. సో ఇది రెండు పాజిటివ్ నెంబర్లే మనకు అందరికీ తెలిసింది. ఇది seven plus four is equals to eleven. ఇక్కడ చూస్తే plus eight plus minus three అన్నాడు. ఇక్కడ ఏం లేదంటే దీనికి ప్లస్ ఉందని అర్థం. సో ఇది మనకు నెగిటివ్ నెంబర్. సో ఒక పాజిటివ్ నెంబరు ఒక నెగిటివ్ నెంబర్ని యాడ్ చేసేటప్పుడు మనము బిగ్గెస్ట్ నెంబర్లో నుంచి స్మాలెస్ట్ నెంబర్ని సబ్స్ట్రాక్షన్ చేయాలి. ఇక్కడ ఎయిట్ అనేది బిగ్గెస్ట్ నెంబర్, త్రీ అనేది స్మాలెస్ట్ నెంబర్. సో ఎయిట్లో నుంచి త్రీ అని సబ్స్ట్రాక్షన్ చేస్తే మనకు ఫైవ్ వస్తుంది. బిగ్గెస్ట్ నెంబర్ పాజిటివ్ నెంబర్ కాబట్టి ఇది కూడా పాజిటివ్ నెంబర్. ఇక్కడ ప్లస్ పెట్టినా ఒకటే, పెట్టకపోయినా ఒకటే. And next third one seven plus three ten. And next fourth one fourteen plus minus six. Fourteen అనేది పాజిటివ్ నెంబర్, సిక్స్ అనేది నెగిటివ్ నెంబర్. సో ఈ పాజిటివ్ నెంబర్కి మనం నెగిటివ్ నెంబర్ని యాడ్ చేస్తున్నాం కాబట్టి మనం పాజిటివ్ నెంబర్కి నెగిటివ్ నెంబర్ని యాడ్ చేసేటప్పుడు బిగ్గెస్ట్ నెంబర్ నుంచి స్మాలెస్ట్ నెంబర్ని సబ్స్ట్రాక్షన్ చేయాలి. ఇప్పుడు ఫోర్టీన్లో నుంచి సిక్స్ని సబ్స్ట్రాక్షన్ చేస్తే మనకు ఎయిట్ రిజల్ట్. మైనస్ ఎయిటా ప్లస్ ఎయిటా అంటే బిగ్గెస్ట్ నెంబర్కు పాజిటివ్ ఉంది కాబట్టి ఇది కూడా ప్లస్ ఎయిట్ అవుతుంది, లేదంటే ఒక ఎయిట్ అన్న మనం రాయొచ్చు. And next fifth question nine plus minus seven. So నైన్లో నుంచి సెవెన్ సబ్స్ట్రాక్షన్ చేస్తే two. And next one fourteen plus minus ten. ఫోర్టీన్లో నుంచి టెన్ సబ్స్ట్రాక్షన్ చేస్తే ఫోర్. పాజిటివ్ నెంబర్కి ప్లస్ ఉంది కాబట్టి రిజల్ట్ కూడా, I mean biggest number positive number కాబట్టి రిజల్ట్ కూడా positive. And next thirteen plus minus two. ఇక్కడ మనం చూసుకుంటే థర్టీన్ అనేది పాజిటివ్ నెంబర్, మైనస్ ఫిఫ్టీన్ అనేది నెగిటివ్ నెంబర్. సో ఇందులో మనకు సింబల్స్ లేవనుకుంటే బిగ్గెస్ట్ నెంబర్ ఫిఫ్టీన్ అవుతుంది. ఫిఫ్టీన్ నుంచి థర్టీన్ సబ్స్ట్రాక్షన్ చేస్తే టూ. ఇక్కడ బిగ్గెస్ట్ నెంబర్ ఫిఫ్టీన్కి మైనస్ సింబల్ ఉంది కాబట్టి result minus two. And next question four plus four. So ఇది పాజిటివ్ నెంబర్, ఇది negative number, result is zero. And next one ten plus minus two. ఇక్కడ పాజిటివ్ నెంబర్కి మనం నెగిటివ్ నెంబర్ని యాడ్ చేస్తున్నాం కాబట్టి బిగ్గెస్ట్ నెంబర్ టెన్, టెన్లో నుంచి టూ పోతే మనకు ఎయిట్. ఇది పాజిటివ్ నెంబర్ కాబట్టి result is positive. And next nine tenth one hundred plus minus eighty. ఇది పాజిటివ్ నెంబర్, ఇది నెగిటివ్ నెంబర్. సో హండ్రెడ్లో నుంచి ఎయిటీన్ సబ్స్ట్రాక్షన్ చేస్తే మనకు twenty. The result is positive. And next one two twenty five plus minus one forty. So ఇదేమో పాజిటివ్ నెంబర్ మనకు, ఇది నెగిటివ్ నెంబర్. ఒక పాజిటివ్ నెంబర్ని ఒక నెగిటివ్ నెంబర్ని మనం యాడ్ చేసేటప్పుడు బిగ్గెస్ట్ నెంబర్ నుంచి స్మాలెస్ట్ నెంబర్ని సబ్స్ట్రాక్షన్ చేయాలి. టూ ట్వంటీ ఫైవ్లో నుంచి వన్ ఫార్టీ ఫైవ్ను మనం సబ్స్ట్రాక్షన్ చేస్తే మనకు ఎయిటీ వస్తుంది. ఇది పాజిటివ్ నెంబర్ కాబట్టి the result is positive. ఇక్కడ మనం ప్లస్ రాయొచ్చు లేదా రాయకపోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఎక్సర్సైజ్ టూకి సంబంధించి. ఆ నెక్స్ట్ వీడియోలో మనం ఎక్సర్సైజ్ త్రీ గురించి డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.